ఓం నమో వెంకటేశాయ. 7 శనివారాల వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ పూజ సామాగ్రి ముందు రోజే మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే పూజ ఎటువంటి హడావడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. పీట మీద పూజ చేసుకునే వాళ్ళు ముందు రోజే పీటను క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ముందు రోజే పూజకు కావాల్సిన పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది.
కొందరు ఫ్రైడే రోజు క్లీన్ చేయకూడదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు మీ దగ్గర ఎక్స్ట్రా సెట్ ఉంటే దాన్ని క్లీన్ చేసుకొని పెట్టుకోండి. లేదంటే సాటర్డే మార్నింగ్ అయినా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ 7 రకాల ఫ్రూట్స్ని తీసుకున్నాను. మీరు 7 రకాలు పెట్టకపోయినా ఖచ్చితంగా బనానా అయినా పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి పటం కూడా తీసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి పటంతో లక్ష్మీదేవి కూడా కలిసి ఉంటే ఇంకా మంచిదండి. మీరు ఇంకా ఏదైనా దేవుని విగ్రహాలు పెట్టుకోవాలి అనుకుంటే అవి కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోండి. కలిసిన చొమ్ము తీసుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకోండి. అలాగే 2 బౌల్స్ తీసుకోవాలి. అది రాగి అయినా పర్లేదు, కంచు అయినా పర్లేదు. దీపాలను కూడా 2 తీసుకొని వాటిని క్లీన్ చేసి పెట్టుకోండి. అలాగే పూజ కోసం పసుపు, కుంకుమ, అగరబత్తి, ధూపము, కొబ్బరికాయ కలసంకి ఒకటి, అలాగే పూజ అయిపోయాక కొట్టడానికి ఒకటి తీసుకోవాలి. గంగాజలము మనం కలసంలో వేయడానికి, పచ్చకర్పూరము, గంధము, జావాది పౌడర్ తీసుకోవాలి. స్వామివారికి చాలా ఇష్టమైన తులసిమాల, అలాగే కొన్ని పువ్వులు తీసుకోండి. తాంబూలం కోసము మరియు పిండి ప్రమిదల కింద పెట్టడానికి తమలపాకులు, వక్కలు, కొన్ని కాయిన్స్ అనేది తీసి రెడీగా పెట్టుకోండి. 7 శనివారాల కథ బుక్ తీసుకోండి. బుక్ దొరకలేదు అంటే ఆన్లైన్లో చూసైనా మనం చేసుకోవచ్చు. పీట మీద వేయడానికి వస్త్రం ఒకటి తీసుకోవాలి. అది వైట్ కలర్ అయినా, రెడ్ కలర్ అయినా, ఎల్లో కలర్ అయినా పర్లేదు. వడపప్పు కోసం పెసరపప్పు తీసుకోవాలి. అలాగే చలివిడి వడపప్పు కోసం బెల్లం కూడా రెడీ చేసుకోండి. పిండి ప్రమిదల కోసం అలాగే ఏదైనా నైవేద్యం చేయడానికి ఆవు పాలు మరియు ఆవు నెయ్యి తెచ్చుకోండి. పిండి ప్రమిదల కోసం సన్నటి ఒత్తులను చేసుకోవాలి. ఎందుకు అంటే ఒక్కొక్క ప్రమిదలో 7 ఒత్తులు వేస్తాం కాబట్టి. వస్త్రం కూడా రెడీగా పెట్టుకోవాలి. బియ్య పిండిని తయారు చేసుకొని రెడీగా పెట్టుకోండి. పూజ కోసం నువ్వులుండలు, వస్త్రము, ఒత్తులు, అలాగే పిండి దీపాలకి బియ్య పిండి ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇవి స్వామివారి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి. మీకు చాలా ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ పూజ చేయాలి అనుకుంటున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.